హన్వాడ మండల కేంద్రంలో ఈ నెల 17న పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందుకు సంబంధించిన గోడ పత్రికలను ముక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ద్వారా గురువారం ఆవిష్కరించారు. అలాగే వారిని ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ పండుగ సాయన్న పెద్దలను కొట్టి పేదలకు పంచేవాడని, పేదలను బాగు చేయాలని తన జీవితాన్ని దారపోశారని అన్నారు. ఆలోచించే వ్యక్తులకు తల వంచి నమస్కరించాలన్నారు.
అనగానే ఆనాడు మీద బడుగు బలహీన వర్గాలకు, తాడిత పీడిత ప్రజలకు పెద్దల్ని కొట్టి పేదలకు పెట్టే వ్యక్తి పండుగ సాయన్న అని చెప్పేసి ఎంతో కీర్తి గడించి తన జీవితాన్ని ధారపోసి ఆ రోజు గుర్రం మీద ఈ ప్రాంతానంతా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీదరికాన్ని ఆయన గ్రహించి ఖచ్చితంగా ఈ బీదరికాన్ని పోగొట్టే విధంగా తాను ఏదైనా పని చేయాలని తపనపడి తన జీవితాన్ని దారపోసిన వ్యక్తి పండుగ సాయన్న. జనరల్ గా అందరూ అంటారు ఇది ఒక ముదిరాజే కాదు, ఆలోచన విధానం ఉన్న వ్యక్తిని అందరం కూడా ఆదరించాలా, మనం అందరికి కూడా నమస్కారం చేయాలి. అందరి వ్యక్తి పండుగ సాయన్న కాబట్టి ఆయన విగ్రహావిష్కరణ 17 తారీఖు రోజు ఈ నెల మన హన్వాడ మండల కేంద్రంలో మన పాత పాలమూరు జిల్లాలో ఉంది కాబట్టి ఆయన గురించి తెలిసిన వాళ్ళు.